Welcome to Suman TV. నేను మీ నాగరాజ్ బైర్శెట్టిని. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ మనకు స్పాన్సర్ చేస్తుంది ఎకో తేజస్ విద్యుత్ వాహనాల సంస్థ.
Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే.
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కాదు, పావలా Kalyan, package star, marriage star, దత్తపుత్రుడు, ఇవన్నీ అన్నది ఎవరు? వైసీపీ పెద్దలు. అందులో విజయసాయిరెడ్డి గారు కూడా ఉన్నారు. అలా ఏ నోటైతే పవన్ కళ్యాణ్ని తూలనాడిందో అదే నోరు ఈరోజు పొగడతలతో ముంచెత్తుతున్నారు. ఆయనే విజయసాయిరెడ్డి గారు. అంటే ఆనాడు తిట్టిన ఆ నోరు ఈ రోజు వచ్చి పవన్ కళ్యాణ్కు జాతీయ స్థాయిలో ఉన్న పాపులారిటీని తీసుకుంటే ఇలాంటి నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం ఉంది, పూర్తి అవకాశాలు కూడా ఆయనకు ఉన్నాయంటూ ఒక ట్వీట్ కూడా చేశారు. ఆయన ఏ విధంగా ట్వీట్ చేశారని కూడా చెప్తాను నేను. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు జాతీయ స్థాయిలో ఉన్న పాపులారిటీ, అతని వయస్సు దృష్ట్యా ఏపీకి నాయకత్వం వహించే సామర్థ్యం ఉందని నేను నమ్ముతున్నాను. ఆంధ్రప్రదేశ్ యంగ్ స్టేట్, ఈ రాష్ట్రానికి 75 ఏళ్ల చంద్రబాబు నాయకత్వం ఇక అనవసరం అని విజయసాయిరెడ్డి పేర్కొన్నారు. ఇది అనమాట. అంటే ప్యాకేజీ స్టార్, మ్యారేజ్ స్టార్, పావలా కళ్యాణ్, దత్తపుత్రుడు అంటూ తూలనాడిన విజయసాయిరెడ్డి గారు ఈరోజు యంగ్ స్టేట్, యంగ్ ఆంధ్రప్రదేశ్కి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కావాలి అని అంటున్నారంటే అసలు ఏంటి పరిస్థితి? ఇక్కడ మార్పు ఏంటి? విజయసాయిరెడ్డి గారు మారారా, లేకపోతే ఏమైనా కూటమిలో చిచ్చు పెట్టడానికి ఇలాంటి ఎత్తులు వేస్తున్నారా అన్న వివరాలు తెలుసుకోవడానికి మనతో ఉన్నారు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు నేను చదివి వినిపించాను మీకు గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా తూలనాడారు, ఏం కథ అనేది. అయితే ఈ రోజు తూలనాడిన వాళ్ళు విజయసాయిరెడ్డి గారు కూడా ఉన్నారు, వైసీపీ పెద్దలు ఒకరైనా. అదే విజయసాయిరెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్, ఆయన చేసిన ట్వీట్ కలకలం రేపుతుంది. ఇది ఏ ఉద్దేశంతో చేశారు ఆయన, ఏంటి అనేది? నిజంగా ఆయన మారి నిజంగా పవన్ కళ్యాణ్ యొక్క సామర్థ్యాన్ని గుర్తించి ట్వీట్ చేశారా, లేదంటే కూటమిలో కలతలు సృష్టించడానికి ఇలాంటి ట్వీట్ చేశారా అన్నది?
రెండు విషయాలు సార్ ఇక్కడ. ఆయన మారలా, పవన్ మార్చేశాడు.
ఓకే,
ఇటువంటి వ్యక్తులందరినీ పవనే మార్చేస్తున్నాడు. ఎవరికి ఏం చేయాలో ఆయనే చేస్తున్నాడు. ఆయన చేసే పనుల వల్ల వీళ్ళకి అర్థమవుతుంది పవన్ స్టేచర్ ఏంటనేది అర్థమవుతుంది. పవన్ ఇక్కడ ఫిగర్ కాదు, ఈ రాష్ట్రానికే పరిమితం కాదు, జాతీయ స్థాయి అని చెప్పి ఆయన మాటల ద్వారా అర్థమైంది. మీరు చెప్పినట్టు ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు విజయసాయి రెడ్డి. A2 Jaganmohan Reddy గారి కేసుల్లో ఎప్పుడు కూడా A2, మొన్న కూడా పోర్టు దాంట్లో కూడా A2నే విజయసాయి రెడ్డి గారు కాకినాడ పోర్టులో. అటువంటి విజయసాయి రెడ్డి ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్, అందరూ రాజ్యసభ సభ్యుడు. అటువంటి వ్యక్తికి తత్వం బోధపడిందా అనేది అనిపిస్తుంది. మీరన్నట్టు ఇన్ని మాటలు కూడా నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. ఎప్పుడు కూడా పావలా స్టార్ అన్నాడు, ప్యాకేజ్ స్టార్ అన్నాడు, అనేక రకాలు వ్యక్తిగత ఆనందం చేసి ఎప్పుడు పోస్ట్ చేసేవాడు. అటువంటి వ్యక్తే ఈ రోజున జాతీయ స్థాయిలో పాపులారిటీ ఉన్న leader, young leader, deputy CM Pawan Kalyan గారు రాష్ట్రానికి నాయకత్వం వహిస్తే బాగుంటుంది అన్నాడంటే తన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కాదని పవన్ కళ్యాణ్ గారు కావాలని కోరుకుంటున్నాడా అంటే, లేకపోతే ఆయనకున్న కేసుల దృష్ట్యా రేపు తన ఇబ్బందుల్లో పడతారని చెప్పి దాన్ని తప్పించుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు మనల్ని పొందాలని అనుకుంటున్నాడా, లేకపోతే మూడో పాయింట్ మీరు అన్నట్టు తత్వం బోధపడి చంద్రబాబు నాయుడు గారికి ఈయనకి మధ్య గ్యాప్ తీసుకొచ్చి 7 పొదుల వయసు దాటిందిగా 75 వచ్చింది, ఆయన అవటానికి నువ్వే కదా కారణం, ఇక ఆయన చాలు ఈ రాష్ట్రానికి, నీ నాయకత్వం కావాలని చెప్పి వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెడుతున్నారు. చిచ్చు పెడితే ఆయన చెలరేగిపోయి ఇప్పుడు విడిపోయే వ్యక్తి కాదు.
ఇప్పుడు ఒకటి మనం గుర్తుంచుకోవాలి, రెడీమేడ్ సీఎం తయారైపోయారు లోకేష్ గారు, ఇక 20 ఏళ్ళ వరకు ఇంకా భయం లేదు ఏపీకి, లోకేష్ గారు నెక్స్ట్ సీఎం అని టీడీపీ శ్రేణులు భావిస్తున్నాయి. అది ఎవరి వ్యక్తిగతం వాళ్ళది పార్టీలో. ఈ సందర్భంలోనే అంటే అక్కడ రెచ్చగొట్టేలా విజయసాయిరెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి అన్ని అర్హతలు ఉన్నాయి అన్నట్టుగా స్టేట్మెంట్ చేయడము, ఒక ట్వీట్ చేయడం అనేది దేన్ని ఉద్దేశించి చేసింటారంటారు?
అంటే ఇప్పుడు ఆయన చేసిన ట్వీట్ని వైసీపీ శ్రేణులు కూడా గమనిస్తున్నాయి. కొంతమంది విమర్శిస్తున్నారు, కొంతమంది ఏందో వ్యూహాత్మకంగా ఉందంటున్నారు. ఏదేం చేసినా ఆయనకున్న కేసుల దృష్ట్యా కోర్టులో కేసులు ఎదుర్కోవాల్సిందే. ఈడీ కేసులు కావచ్చు, మిగతా కేసులు కావచ్చు, చాలా ఉన్నాయి ఆయనకి. చివరికి లేటెస్ట్గా కాకినాడ పోర్టు కేసు కూడా ఆయన మెడకు చుట్టుకుంది. విశాఖపట్నం భూముల కేసులు కూడా ఉన్నాయి ఆయనకి. శరత్ చంద్రారెడ్డి, అరవింద్ రియాలిటీ ఇవన్నీ కూడా బంధువులే వీళ్ళంతా. ఇవన్నీ కూడా ఇది మధ్య అంటే ఇది డైవర్ట్ పాలిటిక్స్ అంటారు, డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. డైవర్ట్ చేయడానికి దీంట్లో భాగంగా ఉన్న ఇది రీత్యా మీకు జాతీయ స్థాయిలో మీకున్న ఫేము, ఆ ఫేస్ వాల్యూ దృష్ట్యా మీరే ఈ కూటమికి
అంటే డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చా, సరెండర్ పాలిటిక్స్ అనుకోవచ్చా?
అంటే రెండు అనుకోవచ్చు. డైవర్షన్ ఒక పాయింట్ ఆఫ్ వ్యూ, ఈ ఉన్న దృష్ట్యా మొత్తం పోర్టు చుట్టూ తిరుగుతుంది సార్. సీజ్ the ship దేశవ్యాప్తంగా అదే సెన్సేషన్.
ఓకే,
తర్వాత సీజ్ the port అన్నట్టు పోర్ట్లో కూడా అక్రమాలు 48,000 కోట్లు అక్రమంగా బియ్యం వెళ్ళిపోయినాయి. అసలు పోర్టు బలవంతంగా 41.12% మనం చూసాం. 3,690 కోట్లది ఎక్కడి నుంచి? కేవీ రావు దగ్గర నుంచి లాక్కున్నారు. ఎవరు? విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కుమారుడు, తర్వాత విజయసాయిరెడ్డి, శరత్ చంద్రారెడ్డి, అరవింద్ రియాలిటీ, సంతానం కంపెనీ అని చెప్పి మనం బయటకు వచ్చేదాకా మనకు కూడా తెలియదు. అంటే పోర్టులు ఇన్ని తెలిసిందని 1999 నుంచి 2024 వరకు పోర్టు ద్వారా ఏం జరుగుతుందని తెలిసింది మొన్న తెలిసింది. ఎవరు కదిలి బట్టి? పవన్ కళ్యాణ్ కదిలి బట్టి. కాబట్టి పవన్ కళ్యాణ్ తీసుకున్న సనాతన ధర్మం కావచ్చు, ఆయన ఎత్తే అంశాలు కావచ్చు, మహారాష్ట్ర ఎలక్షన్ కావచ్చు, ఎన్డీఏలో జాతీయ స్థాయిలో నార్త్ ఇండియన్లు కూడా దృష్టిని ఆకర్షించడం కావచ్చు, ఇదంతా కూడా ఢిల్లీ వేదికగా పవన్ కళ్యాణ్ చుట్టే రాజకీయాలు తిరుగుతుంది. కాబట్టి ఢిల్లీ పెద్దలు కూడా, బీజేపీ పెద్దలు కూడా పవన్ కళ్యాణ్ మాట వింటారు. కాబట్టి ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి, అంటే నేను మీకేం శత్రువుని కాదు, గతంలో ఏదో అనుకోకుండా అంటే అనొచ్చు, కానీ మీరు చాలా మంచి వాళ్ళు అని చెప్పి ఈరోజు ఆయన ఎక్స్లో చెప్పినంత మాత్రాన కరిగిపోయటానికి అతను అక్కడ ఉంది పవన్ కళ్యాణ్. మీరు అన్న మాటలు, మీరు చేసి చేష్టలు ఇవన్నీ ఆయన మర్చిపోడు, అన్ని కాలమే నిర్ణయిస్తుందని చెప్పి చూస్తూ ఉన్నాడు అంతే. ముందు పరిపాలన మీద దృష్టి పెట్టాడు. మొన్నటిదాకా గ్రామ పంచాయతీలు 13,336 గ్రామాల్లో గ్రామ సభలు పెట్టాడు. గ్రామీణాభివృద్ధికి నడుం బిగించారు. ఒకవైపు ఉద్యోగాలు ఇస్తున్నారు, ఒకవైపు పోలవరం పూర్తి చేస్తున్నారు, ఒకవైపు రాజధాని తీసుకొస్తున్నారు. నిన్ననే తెలుసు, కడపకెళ్ళి పిల్లలకి పేరెంటింగ్ టీచర్ మీటింగ్లో చాలా చక్కగా కడపలో మంచి సక్సెస్ అయింది.
టీచర్
అక్కడ ఇటేమో బాపట్లేమో వాడకవద్దు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు బాపట్ల వెళ్ళారు.
మత్తు పదార్థాల వాడకం గురించి అవగాహన.
వీళ్ళిద్దరు సమన్వయంతో చేస్తున్న ఈ సందర్భంలో ఈయన ట్వీట్ అనేది కొద్దిగా అప్రస్తుతంలాగా, కొద్దిగా ప్రసన్నం చేసుకోవటానికో లాగా ఉందో తప్పితే దీన్ని పెద్ద ఇది తీసుకోవాల్సిన అవసరం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగ ఉన్నారు కదా, విజయసాయి రెడ్డి అన్నకు వయసు అయిపోయింది, ముసలోరు అయిపోయారు, ఇక యువ నాయకులు కావాలి అది ఒక స్టేట్మెంట్ కూడా గతంలో ఇచ్చారు కదా. ఇంకా వయసు మీరింది, వైసీపీకి తన సేవలు ఇక చాలా అంటున్నారేమో, జనసేనకి ఏమైనా తన సేవలు వినియోగించాలని ఏమైనా ఇలాంటి ఎక్స్లో పోస్ట్ పెట్టారనుకోవచ్చా?
నాగరాజు గారు ఆయనకి వయసు అయిపోయినా ఇప్పుడు విశాఖపట్నం ఉత్తరాంధ్ర బాధ్యత ఆయనే ఉండట్లేదు మొన్న. సరే, ఆయన సేవలు ఇక్కడ అవసరం లేదు, ఖాళీ లేదు, ఇక్కడ వేకెన్సీ ఖాళీ లేదు.
ఓకే,
వైసీపీలు చాలామంది వస్తున్నారు.
అంత గొప్పగా ఆయన స్టేట్మెంట్లు ఇస్తున్నారు కదండి, ఆయన మీరు అర్థం చేసుకోవాలి కదా.
స్టేట్మెంట్లు ఇప్పుడు గతం ఏంటి, విజయసాయిరెడ్డి, విజయసాయి చరిత్ర ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర ఉంటా పవన్ని మెగా ఫ్యామిలీని కావచ్చు, తర్వాత చంద్రబాబు నాయుడు కావచ్చు, ఏ విధంగా టార్గెట్ చేసి మాట్లాడాడు, ఏ విధంగా అక్రమంగా జనసేన కార్యకర్తలు కేసులు ఇరికిచ్చారు, విశాఖపట్నంలో చేసిన భూ ఆక్రమణలు, ఇవన్నీ తెలియనివి కాదు సార్ నాగరాజు గారు. ఇవన్నీ ఎలా మర్చిపోతారంటారు? ఇవన్నీ ఒక రోజుకి ఆ స్టేట్మెంట్ ఇచ్చినంత మాత్రం మర్చిపోవటానికి అక్కడ ఉంది పవన్ కళ్యాణ్, అన్నీ తెలుసు ఆయన. ఆయన స్థితప్రజ్ఞుడు, సమయం సందర్భాన్ని బట్టి చట్టం తన పని తను చేసుకుపోద్దని చెప్పేసి చట్టం ప్రకారం యాజ్ ఎ రూల్ ప్రకారం వెళ్ళే వ్యక్తి కాబట్టి ఎన్ని ఆయన ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నాలు చేసినా కరిగిపోయే వ్యక్తిత్వం కాదు ఆయన.
ఓకే, కరిగిపోయాను కర్పూర వీణలా అన్నట్టు.
ఆయన కరిపోదాం అనుకుంటున్నాడు, ఆయన దగ్గర ఆయన ప్రసన్నం చేసుకొని ఆయన దగ్గర సాగిలు పడదామని చెప్పి విజయసాయిరెడ్డి అనుకుంటున్నాడు. కానీ అక్కడ ఆయన ఉన్నది చాలా
కానీ ఈ పాటకు పేటెంట్ హక్కు దివ్వెల మాధురి గారు తీసుకుంటారు అక్కడ. ఇది పొరపాటున నేను పాడేశాను.
మీ ద్వారా చూసాం.
ఓకే,
ఏదైనా కానీ ఇవన్నీ రాజకీయాల్లో ఉంటాయి. కానీ ఎవరు చేసిన, బోరుగడ్డ అనిల్ చేసినా, లేకపోతే వర్రా రవీంద్ర చేసినా, లేకపోతే అంబటి రాంబాబు చేసినా, రోజా చేసినా, కాలము ఒకటనేది ఉంటుంది. దాని ప్రకారం ఎక్కడి నుంచి తప్పించుకొని పోయినా సజ్జల భార్గవ్ని వదిలేది లేదు, రాంగోపాల్ వర్మ తాత్కాలిక బెయిల్ వచ్చినా రేపు వదిలేది లేదు, పోసాని కృష్ణమురళిని వదిలేది లేదు. చట్టం తన పని తను చేసుకుంటా ఆ విధంగా ముందుకెళ్తుంది అన్నమాట.
చూద్దాం చట్టం తన పని తాను ఎలా చేస్తుంది, ఏం కథ, ఎవరెవరు ఎవరిని ప్రసన్నం చేసుకోబోతున్నారు అనేది కూడా భవిష్యత్తు నిర్ణయిస్తుంది, భవిష్యత్తు తేలుస్తుంది.
అవును,
అంతవరకు మనం కూడా వేచి చూద్దాము, మనమంతా పాత్రధారులు మాత్రమే. ఓకే, Thank you Srinivas గారు, నమస్తే.
అంతే. Thank you.